తెగుళ్ల నివారణకి రైతులు రకరకాల మందులు ప్రయోగించారు. ప్రముఖ కంపెనీలకి చెందిన పాత, కొత్త రకం మందులు పిచికారీ చేశారు. కానీ ఎక్కడా చీడపీడలు, విష తెగుళ్లు అదుపులోకి రాలేదు. పల్లాకు, తామర పురుగు, మొవ్వ మాడు, తలమాడు తెగుళ్ల ఉధృతి కారణంగా ఎదిగిన పంట మాడి మసైంది. తెగుళ్ల ధాటికి ఆకులు, కాయలు వంకర తిరిగిపోయాయి. తెగుళ్ల సమస్యకి తోడు అధికారుల నిర్లక్ష్యం పోటెత్తి నష్టం తీవ్రత ఆకాశాన్నంటింది. పచ్చని మినుము రోగాల బారిన పడి ఎండిపోయినా అధికారులు, శాస్త్రవేత్తలు పొలాల వంక కన్నెత్తి చూడలేదు. ఫలానా మందు కొడితే తెగుళ్లు తగ్గుతాయని సూచన చేసిన వారు లేరు. ఫలితంగానే చీడపీడల నియంత్రణకి వేల రూపాయలు ఖర్చు పెట్టినా కనీస దిగుబడి రాలేదని రైతులు వాపోతున్నారు.
కృష్ణా జిల్లాలో లక్షా ముప్పై వేల హెక్టార్లు, గుంటూరు జిల్లాలో డెబ్బై ఐదు వేల హెక్టార్లు, రెండు జిల్లాల్లో ఎనభై కోట్ల రూపాయల పెట్టుబడులు, ఎకరానికి బస్తా కూడా పండని దిగుబడులు, నష్టం పద్దెనిమిది వందల కోట్లు. ఇది కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల ఎకరాల్లో మినుము సాగుకి దక్కిన ఫలం.
రెండు ఎకరాల మినుముకి కలుపు మందు కొట్టాం. ఏ అది ఏ మందు కూడా మాకైతే తెలియదు. మేము కొట్టుకాడికి వెళ్ళాం, కలుపు మందు అంటే ఇచ్చాడు కొత్త మందు అని. అది కొట్టినాక మినుము కిందకు పోయి సాయంత్రం మాడిపోతే ఇక గడ్డి ఏం చావలేదు, మినుము మాడిపోయింది. రెండు ఎకరాలు దున్నేసి ఇక ఆ పాని మేము చెడగొట్టి మళ్ళీ తాడబెట్టి దుక్కి దున్నిచ్చి బోధులు వేపించి మళ్ళీ మొగదాన్ని వేసాం. పురుగు మందులు ఇస్తున్నారు, మాకు చదువు లేదు. ఆడికి వెళ్తే డూప్లికేట్లు ఇస్తున్నారు. ఆ డూప్లికేట్లు కొడితేనేమో ఎక్కువ అవుతుంది కానీ తగ్గట్లేదు. దాదాపు ఎకరానికి నా రెండు బత్తాలు బత్తా అసలు అర బత్తా అయ్యేవాళ్ళు కూడా ఉన్నారు.
ఎకరానికి ఇరవై కిలోలు విత్తనాలు రెండు వేలు ఎకరానికి. ముందు నాలుగు సార్లు ఎకరానికి వెయ్యి రూపాయల కాడికి నాలుగు వేలు. బూడి తెగులు వచ్చింది, ఏం ప్రయోజనం లేదు అసలుకి.
ఇరవై రోజుల దాకా నాది బాగుందండి పైరు. కలుపు మందు కొట్టినాక నాది పాడైపోయింది. అలా ఓ మాదిరిగా ఉండే సురుసుకుపోయిందండి. అసలు పెట్టుబడి పెట్టిన బడి కూడా రాదు, పెట్టిన పెట్టుబడి కూడా.
కృష్ణా డెల్టాలో రబీలో మినుము సాగు చేసిన రైతులు దారుణంగా నష్టపోయారు. పెట్టిన పెట్టుబడి కాదు కదా, కనీసం విత్తనం ఖర్చులు తిరిగి పొందలేకపోయారు. వరి మాగాణుల్లో ఎంతో ఆశగా వేసిన మినుము సర్వనాశనమై బస్తా దిగుబడి రాక, పైసా తిరిగి రాక ఆర్థికంగా చితికిపోయారు.
ఈ సంవత్సరం మినుము ఆశాజనకంగా అయితే లేదు. చిమ్మిన దగ్గర నుంచి ఇప్పుడు పది పన్నెండు సార్లు మందులు కొట్టి కొట్టినప్పుడల్లా తేడా రావటం జరుగుతుంది. అవి ఏరు పురుగో లేకపోతే ఆ మందులు తప్పులో లేకపోతే ఇవి వ్యవసాయ ఏవోలు మరి నిద్రపోతున్నారో అసలు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితులు. పల్లాకు పల్లాకు అనుకునే వాళ్ళు ఇదివరకు పల్లాకున్నా కూడా కొంచెం ఎన్నో కొన్ని మూడో నాలుగో బస్తాలు కాపు ఉండేవి. ఇప్పుడు ఆ పల్లాకు ఆగింది కానీ వైరస్ వచ్చి అంతరించిపోతున్నాయి, సుడుపులు సుడుపులుగా చనిపోవటం. పోయిన సంవత్సరం మినుములు ఎక్కడ వేసినా కూడా విపరీతమైన కాపులు కాసినాయి. ఈ సంవత్సరం ఎక్కడ వేసినా కూడా ఇదిగా ఉంది.
నీళ్ళు బాగానే పండింది, బాగానే వచ్చింది. ఈ సంవత్సరం ఏమో పంట శాంతం అసలు చేలోనే చచ్చిపోతుంది, పీకటానికి కూడా లేకోకుండా. కలుపు మందు కొట్టామంటే కలుపు మందు కొత్త మందు అసలు ఇది లేకుండా పోతుందండి శాంతం.
ఏమంటే ముంగలేమో బాగుందండి, తర్వాత మొక్కలు మాడిపోయి చచ్చిపోతున్నాయండి. తినడానికి కాడ లేవండి, కనీసం నాలుగు గంటల కాడ అవ్వండి, శాంతం తుడుచుకుపోయింది.
గతేడాది మినుము సాగు కాసులు కురిపించింది. వాతావరణం కలిసొచ్చి పంట బాగా పండింది. ఎకరానికి ఆరు నుంచి పన్నెండు క్వింటాళ్ల దిగుబడి వచ్చింది. ధర కూడా పదివేల నుంచి పదమూడు వేల దాకా పలికింది. వరి, మొక్కజొన్న కంటే మంచి రాబడి ఇవ్వడంతో ఈ ఏడాది కూడా డెల్టా రైతులు మినుము సాగుకే మొగ్గు చూపారు. వరి కోతలయ్యాక ఉత్సాహంగా మినుము వేశారు. విత్తనం నాటిన నుంచి కంటికి రెప్పలా పంటని కాపాడుకుంటూ వచ్చారు. ఆదిలో కలుపు సమస్య తలెత్తినా అధిగమించారు. తీరా మరో ఇరవై రోజుల్లో పంట చేతికొస్తుందనగా ఒకదాని వెంట మరొకటి తెగుళ్లు వరుసగా చుట్టుముట్టాయి. పల్లాకు, సీతాఫలం ఆకు, మొవ్వకుళ్ళు, తలమాడు, తామర పురుగు ఇలా ఒకేసారి తెగుళ్లన్నీ పంటపై దాడి చేసి దిగుబడి ఆశలని నాశనం చేశాయి.
మినుముకి తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయి, అనుకున్నంత ఆశాజనకంగా లేదు. పేయకుండా కొంతమందికి పోనియ్యి, జాగ్రత్తగా చూసుకునే వాళ్ళకి రెండు బత్తాలు మూడు బత్తాలు అవుతున్నాయి, గిట్టుబాటు అవ్వదు.
మేము ఈ మినుము డిసెంబర్ రెండో తారీఖు వేసాండి, one nought four T B G one nought four. ఇది వేసిన కాడి నుంచి కొంచెం బాగుంది అనుకున్న కానీ చావు తలమాడు కింద నుంచి పురుగు పడి మొత్తం మొక్కంతా చచ్చిపోతా వచ్చింది. ఈ కంప్లీట్ ఉండే కొందికి ఆశ ఇప్పుడు దరిదాపు యాభై తొమ్మిది రోజు అరవై రోజులు అయింది. దరిదాపు అరవై రోజులైన పైరు అసలు ఏం లేకుండా చూడండి, అసలు ఏం మొత్తం కంప్లీట్ మాడిపోయింది. ఇక ఆశ వదిలేసి ఊరుకున్నాం. ఇక చేను దుక్కు దున్నేసేద్దాం అనుకున్నాం. దుక్కు దున్నేసి ఏమైనా జనం ప్రత్యామ్నాయ పంటలు కూడా ఏం కనపడతలే మాకు.
తెగుళ్లు, వైరస్ రోగాలు పేరేదైనా మినుముని కబళించాయి. ఈనెల్లో దాగి ఆకులు కాయల్ని నమిలి మింగేశాయి. ఫలసాయానికి తూట్లు పొడిచి ఎకరానికి సగటున రెండు బస్తాల దిగుబడి కూడా కళ్లచూడకుండా పంటని చిదిమేశాయి. పైసా ఆదాయం వచ్చే మార్గం లేక రైతులు విలపిస్తున్నారు.
పది ఎకరాలు వన్ జీరో ఫోర్ వేసాము. వన్ జీరో ఫోర్ అంటే ముదురు కాకుండా ముదురు పోతుందని చెప్పి లేతగా చూద్దామని చెప్పి పది రోజులు లేటుగా వేసాను అనమాట. లేటుగా వేసినా కూడా వర్షం బాగా రావటం మాత్రం బ్రహ్మాండంగా మొలిచింది మొలక. మన సైంటిస్టులు వచ్చారు ఇద్దరు, వేప నూనె ఆర్తీ అని కొట్టమన్నారు. అది జొరితే సరిపోద్ది అన్నారు. ఇంకా వారం ఉండి ఆ తర్వాత మళ్ళీ ఇంకో తడ వేప నూనె అన్నారు. అట్లా రెండు తడవలు వేప నూనె, రెండో తడ కూడా ఎంపార్టీ పై కలిపేసాము మామూలుగా ఆర్తీ అని కాకుండా. ఈ రీజెంట్ కొట్టమన్నారు. రీజెంట్ కొడితే ఈ మొత్తం గుట్టలు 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 మొత్తం ఏడ ఏడ చూడా చూడగా మా మాడిపోతుంది చేనంతా.
పోయిన సంవత్సరం లేతలు బాగా లేతలేసిన పొలాల్లో ఈ తలమాడు తెగులు అంటే లీఫ్ కర్ల వైరస్ అని అంటున్నారు, అది వచ్చింది. ఈ సంవత్సరం అసలు ముదురులో కూడా వచ్చింది. ఈ శాస్త్రవేత్తలు కానీ అధికారులు కానీ సమన్వయంతో పనిచేయకపోవటమే, రైతులకి సరైన సలహాలు సరైన టైంలో ఇవ్వకపోవటం మూలానే ఈ రైతాంగం ఈ విధంగా నష్టపోతున్నాం. డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన లెక్కల ప్రకారం మా తెనాలి సబ్ డివిజన్ అంటే ఐదు మండలాల మీద ఇరవై రెండు వేల ఎకరాలు సాగు చేశారు అపరాలు. దానిలో పది ఐదు నుంచి ఏడు వేల ఎకరాలు దుక్కు దున్నేశారు, కంప్లీట్గా పాడైపోయి. మిగతాయి కూడా దుక్కు దున్నడానికి సిద్ధంగా ఉన్నాయి.
రకరకాల కంపెనీలకు చెందిన కలుపు, తెగుళ్ల మందుల్ని పిచికారీ చేసినా ఏమాత్రం ప్రయోజనం కనిపించలేదని రైతులు వాపోతున్నారు. పురుగు మందుల కోసమే వేల రూపాయలు ఖర్చు పెట్టినా వైరస్ రోగాలు అదుపులోకి రానందువల్ల బస్తా దిగుబడికి భరోసా దక్కలేదని రోదిస్తున్నారు.
సొంతం ముప్పై సెంటు ఉంది. మందులేమో ఇప్పుడు ఆరేళ్ళ రూపాయలు మందులు కొట్టాము, అసలు ఏమి పని చేయట్లే. మందులు మందులు తెచ్చాము, అసలు ఒక్క తుప్పు తెగులు అనేది అన్నీ మాడిపోయింది చేయను. మొన్న కూడా వంద గ్రాముల బుడ్డు ఎనిమిది వందలు అంట తెచ్చి కొట్టాం, అసలు ఏం పని చేయలే. వృధాగా పోయినాయండి మినుము ఏడు అంతా లాస్ అయినా.
ఈ సంవత్సరం మినుము పరిస్థితి చాలా దారుణంగా ఉందండి. వేసిన పంటలు చచ్చిపోవటం, కొరువు తెగులు అనేది ఎక్కువగా వచ్చేసి చేలు నాశనం అయిపోయి రైతులు బాగా దెబ్బతిని కనీసం కొట్టిన మందులు కూడా పనిచేయని పరిస్థితి. మినప చెట్టు అనేది చచ్చిపోతుంది తప్పితే అసలు ఏ మందు కొట్టినా పని చేయలేదు. ఏ గవర్నమెంట్ ఏ సిఫార్సు చేసినా ఏం చేసినా అసలు మినప చెట్టు చచ్చిపోయి చల్లిని ఇత్తులు కూడా వచ్చే పరిస్థితి కూడా లేదు.
నేను మినుమేసానండి ఒక ఎకరం ఏడు తొంభై రెండు గుంటూరు పాలిస్ అంటారు. నేను నాలుగైదు రకాల మందులు కొట్టా, అయినా ఆ తల పుచ్చెల్లే పడటం, ఆ పాడిని చచ్చిపోవటం, పొండెత్తిపోవటం ఇది అట్టా జరుగుతుంది. దానికి కూడా ఏమీ వినిపించుకోలేదు. ఇంకోటి ఏదో ఇచ్చాడు, అసలు ఏం కొట్టినా కూడా వినిపించుకోవట్లే. పొండాకు రావటం, ఆ కాయ సగంతరానికి చెట్టు ఎండిపోవటం ఇట్లా జరుగుతుంది.
మినుము పంట నష్టంపై శాస్త్రవేత్తల సూచనలు చూసే ముందు చిన్న విరామం.